నాకు కాంగ్రెస్ పార్టీ ఆహ్వానం వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ ఆహ్వానం వచ్చింది, టీఆర్ఎస్ పార్టీ, నాకు బీజేపీ పార్టీ కూడా ఆహ్వానించింది. వరంగల్ ఎంపీగా అలాగే వర్ధన్నపేట ఎమ్మెల్యేగా కూడా నాకు వాళ్ళు టికెట్ ఇవ్వడానికి రెడీ అయ్యారు. కానీ ఆ మనువాద పార్టీలో నేను చేరదలుచుకోలేదని నేను ఆ పార్టీలో చేరలేదు. కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే నుండి మొదలుకుంటే మాన్యశ్రీ కాన్షీరామ్ దాకా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసత్వంగా ఉన్న పార్టీలో బిఎస్పీ మాత్రమే పనిచేసిన పదిహేను, అది నల్లా సూర్యప్రకాష్ గారి నాయకత్వంలో పనిచేసిన. ఎప్పుడైతే కుమారి మాయావతి గారు నిర్దాక్షిణ్యంగా తీసేసిందో అప్పటి నుండి రెండు వేల రెండు నుండి నేను పార్టీకి దూరమైన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆర్పిఐ పార్టీలో మాత్రమే చేరింది, ఇంకా వేరే పార్టీలలో చేరలేదు. చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా నాకు ఆహ్వానించారు, కానీ నేను చేరలేదు. మరి ఎందుకు ఆర్పిఐ మాత్రమే చేరుతున్నాను? కారణం ఏంటి? మరి మిగతా పార్టీలలో చేరకపోవడానికి కారణం ఏంటి? మిగతా పార్టీలకు ఆర్పిఐ పార్టీ ఉన్న తేడా ఏంటంటే అది మనువాద పార్టీలు, అది కుల వ్యవస్థను యథాతథంగా పరిరక్షించే పార్టీలు, ధనవంతులను మరింత ధనవంతులుగా పెంచే పార్టీలు. మైనార్టీలైనా మైనార్టీలు కాదు మనం, బుద్ధిస్టు మైనార్టీలు కాదు, సిక్కులు మైనార్టీలు కాదు, క్రైస్తవులు మైనార్టీలు కాదు, ఈవెన్ మన సిక్కులు క్రైస్తవులు బుద్ధిస్టులు ఎవరు మైనార్టీలు కాదు, వాళ్ళు మెజార్టీ. బ్రాహ్మణులు మైనార్టీ, రెడ్డిలు మైనార్టీ, బ్రాహ్మణులు మైనార్టీ, రెడ్డిల మైనార్టీ, కమ్మలు మైనార్టీ, అలాగే మిగతా అగ్ర కుల కులాలన్నీ కూడా వర్ణాలన్నీ కూడా మైనార్టీ. మేము మెజార్టీ, మేము మెజార్టీ, మీరు మైనార్టీ. మీరు పాలన చేయాలా, మేము పాలన చేయాలా? ఎవరు పాలన చేయాలి? మైనార్టీలైన బ్రాహ్మణ వర్గం ఈ దేశంలో పరిపాలిస్తుంది, మైనార్టీలైన రెడ్డి వర్గం ఈ రాష్ట్రంలో పరిపాలిస్తుంది, మైనార్టీలైన రెండో వర్గం మొన్నటిదాకా పరిపాలించింది తెలంగాణలో. సో మైనార్టీలైన వాళ్ళు పరిపాలిస్తే అది ప్రజాస్వామ్యం కానే కాదు. మెజార్టీ ప్రజలు మాత్రమే పరిపాలిస్తే ప్రజాస్వామ్యం అనబడుతుంది. అది కులస్వామ్యం మాత్రమే ఇప్పుడు దాకా కొనసాగిస్తున్న పార్టీలు. డబ్బుల వాళ్ళకు మాత్రమే ప్రియారిటీ ఇస్తాయి. యాభై కోట్లు వంద కోట్లు పెట్టడానికి ఇది ఏమన్నా వ్యాపారమా? రాజకీయాలంటే రాజకీయాలు ఏమన్నా వ్యాపారమా చెప్పండి? సేవన. రాజకీయాలు వ్యాపారం అయితే వెయ్యి కోట్లు వంద కోట్లు యాభై కోట్లు పెట్టి ఆ వ్యాపారం చేయడానికి నాకు ఇష్టం లేదు, నేను చేయదలుచుకోలేదు.
రాజకీయాలు సేవ, రాజకీయాలు సేవ మాత్రమే. ఈ సమాజ సేవ చేయడానికి నేను వ్యక్తిగత లాభాల కోసం రాజకీయాలకు రాలేదు. ఈ వ్యవస్థ మార్పు కోసం వచ్చాను రాజకీయాల్లోకి, ఈ వ్యవస్థ మార్పు కోసం మాత్రమే. అందుకే పన్నెండేళ్ల ప్రొఫెసర్ ఉద్యోగానికి నెలకు మూడు లక్షల జీతం నాది. బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకున్న కొలంబియాలో లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో చదువు చెప్పేసిన వాళ్ళని నేను. ఏం ఆర్డినరీ పర్సన్ కాదు. ప్రపంచంలో ఆక్స్ఫర్డ్, హార్వర్డ్ టాప్ మోస్ట్ యూనివర్సిటీలో చదువు చెప్పేసిన వాడిని నేను. ఆర్డినరీ పర్సన్ ఏం కాదు. కానీ పుట్టిన దగ్గర గుడిసె గతి లేదు నాకు. అంటరాని వాడిగా, అంటరాని వాళ్ళలో అంటరాని వాడిగా, ఒక పూటకు అన్నం లేదు, ఇంటింటికి అడక తిని బతికినా. కానీ ఇవాళ నా బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఒక దేవుడు, is my God, my living God. ఈ దేవుని వల్ల ఇవాళ ప్రపంచంలో తిరిగేస్తున్నా, ప్రపంచం అంతా తిరిగేస్తున్నా. ఈ ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే మొత్తం తిరిగేస్తున్నాను. ఇవాళ ప్రపంచ విశ్వవిద్యాలయాల్లో చదువు చెప్పేస్తున్నా. అంత గొప్ప పదవి పొందుతున్న బాబాసాహెబ్ అంబేద్కర్ తెలంగాణలో అంబేద్కర్ రాజ్య స్థాపన కోసం, సమతా రాజ్య స్థాపన కోసం, సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయం కోసం, ఈ సమత తెలంగాణ కోసం అగ్రవర్ణాల ఆధిపత్యాన్ని, అగ్రవర్ణాల దోపిడీ వర్గాలను ఆధిపత్యాన్ని ఇవాళ ప్రశ్నించడం కోసం నేను
కిందికి కిందికి.
ఈ రోజు రాజకీయాలకు వస్తున్నా. అంతే తప్ప రాజకీయాలు వ్యాపారం కోసం రావడం లేదు. నేను వ్యక్తిగత లాభాల కోసం రావడం లేదు, నా భవిష్యత్తు కోసం రావడం లేదు, మన భావితరాల భవిష్యత్తు కోసం వస్తున్నా. ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో, ఎవరైతే ఎవరైతే పీడితులుగా ఉన్నారో, ఎవరైతే నా జాతులు అంటరాని జాతులుగా ఉన్నాయో, ఎవరైతే ఇల్లు లేకుండా, గుడిసె లేకుండా, గతి లేకుండా, పాపం ఇప్పటికీ తిండి లేకుండా పేదరికంలో ఉన్న నా జాతులను రక్షించడం కోసం మాత్రమే నేను రాజకీయాలకు వచ్చాను తప్ప నేను మరొకటి కోసం కాదు రాజకీయాలకు రాలేదు. రాజకీయాలంటే వ్యాపారం కాదు, రాజకీయాలంటే లక్షల కోట్లు సంపాదించడం కాదు, రాజకీయాలంటే వేల కోట్లు సంపాదించడం కాదు. రాజకీయాలంటే ఈ సమాజ మార్పు కోసం, ఈ సమాజంలో పేదరిక నిర్మూలన కోసం రాజకీయాలు, ఈ సమాజంలో సమానత్వం కోసం రాజకీయాలు, ఈ సమాజంలో అవినీతిని అంతమొందించడానికి రాజకీయాలు, ఈ సమాజంలో నిరుపేదలను ఆదుకోవడానికి రాజకీయాలు. ఈ పేదలు ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఆరు వేల పైగా కులాలు ఉంటే వంద కులాలు మాత్రమే పార్లమెంట్ అసెంబ్లీ మెట్లెక్కాయి. ఐదు వేల తొమ్మిది వందల కులాలు ఇప్పటి వరకు అసెంబ్లీ పార్లమెంట్ మెట్లు ఎక్కలేదు. వందకు పైగా బీసీ కులాలు ఉంటే కేవలం ఏడు కులాలు మాత్రమే అసెంబ్లీ మెట్లెక్కాయి పార్లమెంట్ పైగా బీసీలలో. మిగతా వంద కులాలు ఏం కావాలి? మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలు ఏం కావాలి? వాళ్ళ అవకాశాలు వాళ్ళు ఎక్కడ అసెంబ్లీ పార్లమెంట్ మెట్లు ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలు తెలంగాణలో అంటే మా మాదిగ మాత్రమే ఎక్కాలన్నా అసెంబ్లీ పార్లమెంటు, కేవలం రెండు మాత్రమే కులాలు ఎక్కాలన్నా అసెంబ్లీ పార్లమెంటు. మరి మిగతా మిగతా యాభై యాభై ఐదు కులాల సంగతి ఏంది? వాళ్ళు ఎక్కడ ఎక్కడ అసెంబ్లీ పార్లమెంట్ మెట్లు, వాళ్ళు ఎక్కడ జడ్పీ మెట్లు, వాళ్ళు ఎక్కడ పంచాయతీ మెట్లు, వాళ్ళు ఎక్కడ మండల పరిషత్లో, జిల్లా పరిషత్లో. ఇవాళ ఆర్బీఐ పెట్టింది. అందుకే ఎవరికైతే ఇప్పటిదాకా అవకాశం రాలేదో చూశారు కదా, మన దక్కని కళాకారులతో మొదటి పాట పాడిపించాం. దక్కని కళాకారులు అంటే అట్టడుగున ఉన్న కళాకారులను గుర్తించాం మనం. ఇంకా ఎంతోమంది రావాల్సిన కళాకారులు ఇక్కడికి వాళ్ళు రాలేదు. ఇవాళ తెలంగాణలో ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూములు, అసైన్ భూములు ఆనాడు ఇందిరాగాంధీ గారు ఇస్తే ఇరవై లక్షల ఎకరాలు ఈ దోపిడీ దొంగలంతా కబ్జా చేసిండ్రు. ఇరవై లక్షల ఎకరాల భూమి అంటే ఎన్ని మాటలా ఏమన్నా? నాలుగు లక్షల ఎకరాలు మాత్రమే మిగిలి ఉన్నాయి ఇప్పుడు. మరి ఇరవై లక్షల ఎకరాల భూమి ఈ పేదలు, ఈ బడుగు బలహీన వర్గాల దళితుల భూమి కబ్జా చేసింది ఎవరు? ఈ పాలకులు కాదా? ఈ భూస్వాములు కాదా? ఈ రెడ్డి వెలమ కమ్మ వాళ్ళు కాదా? మన పేదల భక్తులను కొట్టి వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకొని రాజ్యం చేస్తుంటే ఇంకా వాళ్ళ రాజ్యం అట్లే ఉంచుదామా కోరుకుందామా? చెప్పండి మీరు. అట్లాంటి రాజ్యం నెలకొల్పాలా? అసైన్ భూములు ఇరవై నాలుగు లక్షల ఎకరాలు పట్టా యజమాని హక్కులు కల్పించాల్సిన అవసరము ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఎందుకంటే మీరు వరంగల్ డిక్లరేషన్ లో రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ గారు మీరు ఇచ్చారు ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూములను పేద ప్రజలకు పంచి పెట్టమని, మీరు పంచి పెట్టాల్సిందే అని ఈ సందర్భంగా ఆర్పీఐ అధ్యక్షుడిగా ప్రమాణం స్వీకారం చేసే ముందే ముందే మిమ్మల్ని వార్నింగ్ ఇస్తున్నా, మీకు హెచ్చరిక చేస్తున్నా. లేదంటే మా మా పేద ప్రజలు మీ అసెంబ్లీని ముట్టడిస్తారు, మీ పార్లమెంట్ ముట్టడిస్తారు, మిమ్మల్ని అధికారంలోకి రాని అని చెప్పేసి ఈ ఘంటాపథంగా హెచ్చరిక చేస్తున్నా. అంతేకాకుండా లిరికా భూములు, ఇవాళ లిరికా భూములు వందల ఎకరాల భూములు కోట్ల రూపాయలు చేసే భూములు ఏమైనాయి? మా మాదిగ ప్రజలై, మా మోదీ ప్రజలై, చెప్పుల కార్మికులై ఆ భూములన్నీ ఇవాళ మొత్తం కంపలు, భూస్వాములు, రేట్లు వేలలు అంతా అమ్ముకుంటుంటే ఏం రేవంత్ రెడ్డి నోరు రావడం లేదా? ఆ లిరికా భూములను రక్షించడానికి గతంలో ఉన్న కేసీఆర్ మొత్తం లిరికా భూములన్నీ వాళ్ళ కబ్జా చేశాడు. ఒక్కటి లేకుండా చేశాడు మనకు. మందకృష్ణ మాదిగ గారి మీద ఉన్న వ్యతిరేకతతో లిరికా భూములను గురించి ఒక్క మాట మాట్లాడలేదు. ఇవాళ లిరికా భూములను ఇవాళ సాధన సమితి పెట్టి మన కూసపాటి శ్రీనివాస తమ్ముడు ఈ ఉద్యమాన్ని చేస్తున్నాడు. మన పార్టీలోకి ఇలా బదనామి కూడా జిల్లా అధ్యక్షుడిగా చేయబోతున్నాను. ఆయన లీడ్గా ఉద్యమం నడిపిస్తున్నా. ఒకసారి లేచి నిలబడి నిలబడమ్మా. తమ్ముడు కూసపాటి శ్రీనివాస మాదిగ ఆయన లిరికా కోసం ఉద్యమం చేస్తున్నాడు. అంతేకాకుండా ఈ అసైన్ భూముల కోసం కొట్లాడుతున్న తమ్ముడు ఇవాళ వచ్చారు ఇక్కడికి. నేను అసైన్ భూముల మీద కొట్లాడాను. అసైన్ భూముల గురించి కొట్లాడుతున్న తమ్ముడు కొంతమంది వచ్చారు. వాళ్ళందరూ కూడా ఇవాళ అసైన్ భూముల కోసం, మెడికల్ భూముల కోసం ఆర్పీ ఉద్యమం చేస్తుంది. ఇది దళితుల భూములు, ఇవి మా భూములు, మా భూములు ఇవి. మీరు మీరెవరు కబ్జా చేయడానికి ఈ సందర్భంగా. అంతేకాకుండా ఇవాళ దళిత తెలంగాణ ఎవరైతే ఉన్నారో గత గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో దళితులకు రావాల్సిన వేల కోట్ల రూపాయలు ఆ దళాన్ని పట్టేశారు దళిత బంధు పేరు మీద, అలాగే దళిత సీమ పేరు మీద మొత్తం ఇవాళ డిగ్రీల పేర్ల మీద వేల కోట్లు సంపాదించింది. ఇవాళ దళిత పేద ప్రజలకు రానియకుండా, దళిత పారిశ్రామికవేత్తలకు రానియకుండా, మన వాళ్ళు పారిశ్రామికవేత్తలుగా ఉంటే వాళ్ళకి అవకాశం రానియకుండా కొంతమంది దళిత దళాలు దళిత దళాలు ఒక్కరే వెయ్యి కోట్లు సంపాదించి ఒక్కరే వెయ్యి కోట్లు స్కీమ్ చేస్తున్నారు. ఒక్కరే వంద వంద వెహికల్ ఇస్తున్నారు, వెయ్యి వెహికల్ ఇస్తున్నారు. ఇది న్యాయమా అన్యాయమా? అన్యాయమాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఆర్పీఐ ఉంది. ఆ దళిత దళాలు తిన్నావా కూడ ఏదైతే ఉందో అవి కక్కిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అవి కక్కిస్తాం, మా పేద ప్రజలకు పంచిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను. మీరు కాళేశ్వరం మీద కమిషన్ వేసిండ్రు, ఈ దళిత దళాలను లక్ష కోట్లు వేల కోట్లు మింగిండ్రు, దాని మీద మీరు ఎందుకు కమిషన్ వేయడం లేదు? మా సైడ్ భూముల మీద మీరు ఎందుకు కమిషన్ వేయడం లేదు? మా లిరికా భూముల మీద మీరు ఎందుకు కమిషన్ వేయడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇలా అనేక స్కీములు ఎక్కడైనా మీకు వస్తుందా భూమి? మూడు ఎకరాల భూమి ఇస్తారు ఇచ్చిన దళితులకు తెలంగాణలో ఎక్కడైనా అమలైందా? ఎక్కడ అమలు కాలేదు. మూడు ఎకరాల భూమి ఇస్తున్నారు. అలాగే నీళ్ళు ఇస్తున్నారు వాటికి మా దళిత ప్రజలకు ఒక్క ఎకరం భూమి పంచలేదు మీరు. ఇవాళ ఉపకులాలు ఉన్నాయి, యాభై ఐదు ఉపకులాల నాయకుడు వై వెంకటేశ్వర తమ్ముడు వచ్చాడు. ఒకసారి నేషనల్ తమ్మి ఆ ఉద్యమం చేస్తున్నాడు వై వెంకటేశ్వరుడు. ఇవాళ ఆ ఉపకులాల తరఫున వాళ్ళ కనీసం కుల సర్టిఫికేట్ ఇస్తే కదా ఉపకులాలకి, షెడ్యూల్ కులాల్లో ఉపకులాలు ఏవైతే సంచార జాతులు ఉన్నాయో వాళ్ళకు ఒక సర్టిఫికేట్ ఇస్తలేరు. ఎంఆర్ఓ ద్వారా సర్టిఫికేట్ లేకపోతే ఖచ్చితంగా కలెక్టరేట్ ముట్టడిస్తాం ఆర్పీ అని చెప్పేసి సందర్భంగా నేను ప్రభుత్వం హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఉపకులాలకు వెంటనే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు, ఏర్పాటు చేయండి. మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు, ఏర్పాటు చేయండి. మాల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు, ఏర్పాటు చేయండి. ఉప కులాలకు ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాను. మీరు ఏర్పాటు చేసి తీరాల్సిందే, లేకపోతే ఖచ్చితంగా ఖచ్చితంగా మేము నిలదీస్తాం ఈ ప్రభుత్వాన్ని చెప్పేసి హెచ్చరిక చేస్తాము. మమ్మల్ని కొంచెం మంత్రులు చేయండి, ఎవరన్నా వాటర్ ఉంటే ఏంటి ఎవరన్నా. అంతేకాకుండా ఇవాళ నేను ఒక సందర్భంగా ఇంకొక విషయం చెప్పాల్సిన మిత్రులారా మీకు, అదేంటంటే ఇవాళ మాల మాదిగల్ని వంచిన చరిత్ర ఇవాళ మనకు కనపడుతుంది. ముప్పై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళు కాదు, లిడికా భూములు అనుకో, లిడికా లిడికా భూములు ఎక్కడెక్కడైతే ఉండే ఆర్టీఐ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ ఇంత పెద్ద కట్ట ఉంది నాకు అసైన్ భూముల కట్ట, అసైన్ భూముల నా దగ్గర ఇంత పెద్ద కట్ట ఉంది, ఆర్టీఐ తీసుకున్నాను ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూములకు సంబంధించి. అంతేకాకుండా మిత్రులారా ఇవాళ ముప్పై ఏళ్ళ వర్గీకరణ పోరాటంతో సాధించింది ఏంటి? మనం ఏం సాధించాము చెప్పండి? ముప్పై ఏళ్ళ పోరాటంలో ముప్పై వేల ఉద్యోగాలు కూడా రాలేదు మనకు. కానీ మూడు లక్షల కోట్ల రూపాయల దళిత బడ్జెట్ నాశనం అయింది, డైవర్ట్ అయింది. మూడు లక్షల కోట్ల రూపాయల మన సత్ప్రాణితి మళ్ళీ మూడు లక్షల బ్యాక్లాగ్ పోస్టులు నింపలేదు. ఎన్ని? మూడు లక్షల బ్యాక్లాగ్ పోస్టులు, మామూలు పోస్టులు కాదు, రెగ్యులర్ పోస్టులు కాదు. ముప్పై ఏళ్ళ పోరాట ఫలితంగా మనం కోల్పోయింది మూడు లక్షల బ్యాక్లాగ్ పోస్టులు, మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్. వచ్చిందంత తెచ్చి వచ్చింది ముప్పై వేల ఉద్యోగాలు. ముప్పై వేల ఉద్యోగాల కోసం ముప్పై ఏళ్ళు పోరాటం చేస్తారు. తెలుగు కూడా అంటే తెలుగులో ఉంటే ముప్పై ఏళ్ళు చేసిన పోరాటం. అదే కేసీఆర్ ఉన్నట్టయినా పదమూడేళ్ళ పోరాటం చేసి అధికారం పదేళ్ళు చేసి లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ఇస్తారు, లక్షల ఉద్యోగాలు ఇచ్చారు. అదే మనం అధికారంలోకి వచ్చి ఉంటే తెలంగాణలో మాదే ముఖ్యమంత్రి అయి ఉంటే, మాదే ముఖ్యమంత్రి అయి ఉంటే లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ మన చేతిలో ఉండేదే కదా, లక్షల ఉద్యోగాలు వచ్చేదే కదా, ఖచ్చితంగా వచ్చేది. అయినా ఇప్పుడు వర్గీకరణ చట్టం వచ్చినా సరే మనకు అది చెల్లని చెక్కు లాంటిది, అది చెల్లని చెక్కు లాంటిది. క్రైస్తవులకు చెల్లని చెక్కది. నువ్వు క్రైస్తవుడు అయితే, దళిత క్రైస్తవుడు అయితే నీకు చెల్లని అది ఆ చట్టం చెల్లదు. నువ్వు దళిత ముస్లిం అయితే చట్టం చెల్లదు. ఆ చట్టం చివరికి దళిత బుద్ధిస్టులు కూడా చెల్లదు, దళిత సిక్కులు కూడా చెల్లదు ఆ చట్టం. మరి ఎందుకోసమే చట్టము? ఎనభై శాతం ఉన్న క్రైస్తవులు, దళితులలో ఉన్న క్రైస్తవులు కూడా ఉపయోగపడని ఆ చట్టం ఏ బాబు దళిత క్రైస్తవులు కూడా ఎస్సీలుగా చేస్తారని చెప్పి ఎట్లయితే బుద్ధిస్టులు చేర్చారో, ఎట్లయితే సిక్కులు చేర్చారో క్రైస్తవులు కూడా చేస్తారని చెప్పి పంతొమ్మిది వందల తొంభై ఆరు పివి నరసింహారావు పివి నరసింహారావు ఆయన చట్టం తెస్తే ఇంతవరకు ఆ చట్టం ఎందుకు పార్లమెంట్లో చట్టంగా రాలేదు? ఎందుకు అక్రమంగా ఒక ఆర్డినెన్స్ ఆగస్టు పది నైన్టీన్ ఫిఫ్టీలో అక్రమంగా పార్లమెంట్లో చర్చ లేకుండా డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా ఉంటుందా ఏదైనా ఆర్డినెన్స్? ఆర్డినెన్స్ ఉంటుందా? ఆర్డినెన్స్ చర్చ ఆరు నెలలు మాత్రమే. దళిత క్రైస్తవులకు, దళిత ముస్లింలకు రిజర్వేషన్ రద్దని చెప్పి ఒక అక్రమ ఆర్డినెన్స్ బాబు రాజేంద్ర ప్రసాద్ అనే దుర్మార్గ బ్రాహ్మణుడు తీసుకొస్తే ఇప్పటిదాకా పార్లమెంట్ లో చర్చ చేయలేదు. మీరు ఎవరు? ఇవాళ ఆర్పిఐ బాధ్యత తీసుకుంటుంది, జాతీయ నాయకత్వం బాధ్యత తీసుకుంటుంది. ఈ బుద్ధిస్టులను ఎట్లయితే దళిత బుద్ధిస్టులను రక్షిస్తున్నదో ఆర్పిఐ, దళిత సిక్కులను రక్షిస్తున్న ఆర్పిఐ, దళిత క్రైస్తవులను కూడా ఆర్పిఐ మాత్రమే రక్షిస్తుంది. దళిత క్రైస్తవులైనా మీరు ఎవరైనా క్రైస్తవులు ఇక్కడ ఉంటే చెప్తున్నాము, మేము మాత్రమే రక్షిస్తాం. మిమ్మల్ని బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ ఏ పార్టీ మిమ్మల్ని రక్షించదు. మేము మాత్రమే దళిత క్రైస్తవులు రక్షిస్తాం, మేము మాత్రమే దళిత హిందువులను రక్షిస్తాం, మేము మాత్రమే దళిత బుద్ధిస్టులు రక్షిస్తాం, మేము మాత్రమే దళిత సిక్కులను రక్షిస్తాం. మిగతా ఏ రాజకీయ పార్టీ మిమ్మల్ని రక్షించదు. ఇవాళ ఈ సందర్భంగా మీకు హామీ ఇవ్వదలుచుకున్న ఆర్పిఐ తరఫున ఇవన్నీ మా జాతీయ నాయకత్వంతో చర్చించినాక మాట్లాడుతున్నాను. నేను ఇలా వినోద్ కుమార్ కూడా మాట్లాడుతున్నాను. ఈ అంశాలు ఇవన్నీ జాతీయ నాయకత్వం దృష్టికి తీసుకెళ్ళి తీసుకెళ్ళిన అంశాలు నేను మాట్లాడుతున్నాను. మేము మా జాతీయ నాయకుడు రేపు జాతీయ స్థాయిలో కాంగ్రెస్ రేపు అధికారంలోకి వస్తే మీరు ఎప్పుడైతే తొంభై ఆరులో పెండింగ్ లో ఉంచిన మీ పివి నరసింహారావు హామీలో పెండింగ్ లో ఉన్న ఈ దళిత క్రైస్తవ బిల్లు వెంటనే పార్లమెంట్ లో ఆమోదించి దళిత క్రైస్తవ ఎస్సీలో ఇచ్చి వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఉండాల్సిందిగా కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తాం. ఈ సందర్భంగా మా మేనిఫెస్టోలో చేస్తాం. ఎట్లయితే దళిత బుద్ధిస్టులకు, దళిత సిక్కులకు రిజర్వేషన్ ఇచ్చారో దళిత క్రైస్తవులకు కూడా రిజర్వేషన్లు ఇచ్చే విధంగా మా పార్టీ కృషి చేస్తుంది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలు ఉన్నాయి. ఇవాళ ఒక్క సీటు కూడా లేదు ఎమ్మెల్యే సీటు వాళ్ళకు. ఇవాళ పంతొమ్మిది సీట్లు కూడా ఏడు బీసీ కులాలు మాత్రమే ఉన్నారు. ఏడు బీసీ కులాలు మాత్రమే పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ నూట ఐదు కులాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంతవరకు అసెంబ్లీ మెట్లే ఎక్కలేదు. ఇంతవరకు అసెంబ్లీ మెట్లే ఎక్కని ఎక్కని ఆ కులాలకి అవకాశాలు ఇవ్వడం మేము ఆర్పిఐ లక్ష్యం. మోస్ట్ బ్యాక్వర్డ్ బీసీలు వాళ్ళు ఇవాళ అత్యధిక సీట్లు ఇస్తాం. అందులో నిరుద్యోగులకు యాభై శాతం సీట్లు ఇస్తాం. తెలంగాణలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ఎవరైతే ఇలా మార్వాడి, గుజరాతీ, రాజస్థాన్, ఢిల్లీ వాళ్ళ, ఉత్తరాది వాళ్ళ వల్ల నష్టపోయి మా వాళ్ళకు ఉపాధి అవకాశం లేకుండా ఉందో, ఏ దళిత బిడ్డలు, ఏ ఆదివాసీ బిడ్డలు, ఏ బీసీ బిడ్డలు ఉన్నారో వాళ్ళందరికీ ఇవాళ రానున్న రోజుల్లో లోకల్ బాడీ ఎన్నికల్లో ఈ ఆదివాసులు, మోస్ట్ బ్యాక్వర్డ్ ఎస్సీలు, మోస్ట్ బ్యాక్వర్డ్ ఎస్టీలు, మోస్ట్ బ్యాక్వర్డ్ బీసీలకు, అలాగే బుద్ధిస్టులకు, అలాగే సిక్కులకు, దళిత క్రైస్తవులకు టికెట్లు ఇస్తామని చెప్పి ఆర్పిఐ పక్షాన, మా జాతీయ నాయకుల పక్షాన మేము ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. అంతేకాకుండా రాజకీయాలు రేవంత్ రెడ్డి నేను మళ్ళా ఐదేళ్ళు ముఖ్యమంత్రి అంటారు. అది ఒకవైపు బీసీ బీసీలకు నలభై రెండు శాతం వాటా ఇస్తానని చెప్పి మోసం చేసి మళ్ళీ ఐదేళ్ళు నేను ముఖ్యమంత్రిగా ఉంటా, ఈ ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఐదేళ్ళు నేనే ఉంటా, నా తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉంటాడు, ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంటాడు. మరి బీసీలు ఎప్పుడు ఉంటారు? మరి ఎస్సీలు ఎప్పుడు ఉంటారు? ఎస్టీలు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారు? మైనారిటీ ఎప్పుడు అవుతారు? మహిళలు ఎప్పుడు అవుతారు? రేవంత్ రెడ్డి మీ రెడ్లే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యాభై ఐదు సంవత్సరాల రెడ్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. తెలంగాణలో కూడా మీరే ఉంటారా? మీరేనా? మీరేనా రాజ్యం? కేసీఆర్ గారైనా హాఫ్ పర్సెంట్ లేరైనా పదిహేను రాజ్యం చేస్తే మేము ఎప్పుడు చేయాలి? ఇరవై ఐదు శాతం దళితులు, యాభై ఆరు శాతం బీసీలు ఎప్పుడు చేయాలి? పన్నెండు శాతం మైనార్టీలు ఎప్పుడు చేయాలి? మా రాజ్యం ఎప్పుడు రావాలి? అందుకే ఆర్పిఐ వచ్చింది. మా రాజ్యాన్ని కావాలి, మన రాజ్యం ఇవ్వడానికి, మన రాజ్యం ఇవ్వడానికి ఆర్పిఐ వచ్చింది.
Telangana live
మన సంవత్సరం మనం బీసీలకు అవకాశం ఇద్దాం, యాభై ఆరు శాతం జనాభా ఉంది ముఖ్యమంత్రిగా మనం అధికారంలోకి వస్తే.
live live
రెండవ సంవత్సరం ఎస్సీలకు ఇద్దాం, మూడో సంవత్సరం ఎస్సీలకు ఇద్దాం, నాలుగో సంవత్సరం మహిళలకు ఇద్దాం, ఐదో సంవత్సరం మహిళలకు ఇద్దాం.
live.
ఐదు సంవత్సరాలలో ఐదుగురు ముఖ్యమంత్రులు మారుతాం మనం. మనం అధికారానికి వస్తే మనం చేసేది అదే. ఐదు సంవత్సరాలలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, మహిళ అందరికీ అవకాశం రావాలి. అదే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఇవాళ ఆయన ఆకాంక్షించాడు. ఆ ఆకాంక్ష నెరవేర్చడానికి రాజకీయ బానిసత్వంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఆయా పార్టీలలో ఉండి టికెట్ల కోసం ఆశపడి బంగారు పడే వాళ్ళందరూ ఇవాళ మనకు వేదిక మా పార్టీ మాత్రమే అని చెప్పేసి ఆహ్వానిస్తున్నాను. పాపం ఎవరైతే ఎవరైతే నిజాయితీగా కొట్లాడి, ఎవరైతే నిజాయితీగా మన సమాజం గురించి కొట్లాడుతున్నారో మీకు టికెట్ రాకుండా ఉంటే రండి, welcome చెప్తున్నాను. ఆర్పిఐ రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీ చేస్తుంది. ఆర్పిఐ వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తుంది. ఆర్పిఐ బై ఎలక్షన్ పది పది రాబోతుంది, అందులో పోటీ చేస్తుంది. ఒకవేళ ఒకవేళ సెక్యులర్ పార్టీతో పొత్తు ఉంటే తప్ప, సెక్యులర్ పార్టీ బీజేపీతో పొత్తు అసలే ఉండదు మాకు. మాకు అసలే బీజేపీతో పొత్తు ఉండదు. సెక్యులర్ పార్టీతో పొత్తు ఉంటే తప్ప మేము అన్ని సీట్లకు పోటీ చేస్తాం. ఒకవేళ సెక్యులర్ పార్టీ దిగొచ్చి మీతో పొత్తు పెట్టుకున్నామని చెప్పి కాంగ్రెస్ కమ్యూనిస్టులో మాతో కలిసి వస్తే ఖచ్చితంగా welcome చెప్తాం. అంతే తప్ప మేము మాత్రం అన్నిటికీ పోటీ చేస్తాం. ఒకవేళ వాళ్ళు కలిసి రాకపోతే మాత్రం రానున్న ఎన్నికల్లో అన్ని సీట్లకు పోటీ చేస్తాం. అంతటా మా మా దళితులు ఉన్నారు, అంతటా మా బీసీ ఉన్నారు, అంతటా మా ఎస్సీ ఉన్నారు, ఈ రాష్ట్రంలో అంతటా మైనార్టీలు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, బుద్ధిస్టులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు. మా ప్రజలే అత్యధికంగా ఉన్నారు. అందుకే మా ప్రజలందరినీ మేము అవకాశం ఇస్తాం, నిలబెడతాం. అంతేకాకుండా ఇవాళ మా అన్నగారు ఎంతసేపటి వస్తారు? అదే ఎంతసేపటి వస్తారు? వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఇంకో ఐదు నిమిషాల్లో మన జాతీయ అధ్యక్షుడు రాబోతున్నారు. వారికి బలంగా స్వాగతం పలుకుతాం, పలుకుతూనే ఇవాళ మీరు ఇంకా ఇవాళ తెలంగాణ ఉద్యమకారులుగా చెప్తున్నారు. ఈ తెలంగాణలో భౌగోళిక తెలంగాణ రావడానికి, పౌర తెలంగాణ రావడానికి మన కవులు మన కళాకారులు పాట పాడితే వచ్చింది. అదే మన రాజ్యం బహుజన రాజ్యం రావడానికి మన కవులు కళాకారులు ఇక్కడికి వచ్చి ఎందుకు పాట పాడలే, ఎందుకు రాయవాళ్ళు, ఎందుకు వస్తలేరు? ఏ వాళ్ళు ఇచ్చే పైసల కోసమా, వాళ్ళు ఇచ్చే పదవుల కోసమా? మీకు నిజాయితీ ఉంటే, మీకు ఏమైనా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు ఎత్తి అర్హత లేదంటున్నా, మీరు అమ్ముకోవడానికి, బాబాసాహెబ్ పేరును అమ్ముకోవడానికి, సొమ్ము చేసుకోవడానికి ఈ కవులు కళాకారులు ఈ మేధావులు ఎవరైతే తెలంగాణలో ఉన్నారో మీకు నైతిక అర్హత లేదు. వస్తే ఇక్కడ రండి, మీరు ఇక్కడ ఫస్ట్ కాంట్రిబ్యూట్ చేసిన తర్వాతనే మీకు నైతిక అర్హత ఉంటుంది. అంతేగాని అంబేద్కర్ గారిని అమ్ముకోకండి దయచేసి. అంబేద్కర్ అంటే విప్లవం, అంబేద్కర్ అంటే శక్తి, అంబేద్కర్ అంటే ఒక దళిత మహిళ అధికారం తీసుకెళ్ళగలిగిండు, అంబేద్కర్ అంటే ఒక బీసీ నాయకుడు అధికారంలోకి వచ్చిండు, అంబేద్కర్ అంటే ఒక విప్లవం, అంబేద్కర్ అంటే ఒక విప్లవం. ఆ విప్లవాన్ని తెలంగాణలో సాధించడానికే ఆర్పీ పుట్టింది. ఆర్పీ అధ్యక్షుడు అందుకే బాధ్యత తీసుకున్నాను నేను. ఏ ఆశ మనిషి తీసుకోలేదు, ఆర్పీ బాధ్యత. లక్షల ఉద్యోగం అంటే మూడు లక్షల ఉద్యోగం అంటే పన్నెండు సర్వీస్ అంటే ఆరు కోట్ల రూపాయలు నష్టపోయా నష్టపోతాను నేను. ఆరు కోట్లు అది నా పిల్లల కోసమే కదా, ఏమి అవునా కదా? ఆరు కోట్ల రూపాయలు నష్టం జరిగినా ఎవరి కోసం? నా జాతి కోసం. నా జాతి కోసం అరవై కోట్ల అయిన నష్టం జరిగినా పర్లేదు, నేను నా జాతి పక్షాన్ని నిలబడతా, నా జాతుల పక్షంగా కొట్లాడతానని చెప్పి ఈ సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుగా నేను మీకు హామీ ఇస్తున్నా, నా జాతి పక్షాన్ని కొట్లాడతాను. ఎవరికి అమ్ముడు పోనని, ఎవరికి అమ్ముడు పోనని నా జాతుల పక్షాన్ని కొట్లాడతానని. రేపు రేపు ఒకవేళ నేను ఎంపీగా గెలిచినా ఎమ్మెల్యే గెలిచినా జీతం మాత్రమే తీసుకుంటా, ఒక్క రూపాయి అవినీతికి పాల్పడను, ఒక్క రూపాయి అవినీతికి పాల్పడను. ఒకవేళ పాల్పడితే నన్ను గల్లా పట్టి నిలదీయండి ప్రజలారా. నేను ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తున్నాను, ఒక్క రూపాయి అవినీతికి నాలాంటి నాయకుడు మీకు దొరుకుతా? ఛాలెంజ్ చేస్తున్నా ఈ రాజకీయ నాయకులందరికీ, నా అకౌంట్లో మీరు ఓపెన్ చేయండి. నా అకౌంట్లో ఇవాళ ఈ రోజు వరకు నా అకౌంట్లో ఉన్నది కేవలం పదివేలు, పదివేలు మాత్రమే నా అకౌంట్లో ఉన్నాయి. అది కూడా మన పార్టీ ఫంక్షన్ కోసం, ఈ మీటింగ్ కోసం. ఇంకా మీరు తర్వాత చూడండి, మీరు ఈడీలో పెడతారా, బీడీలో పెడతారా, పేడీలో పెడతారా, ఎవరినైనా పెట్టండి, ఒక్క రూపాయి అవినీతి నా అకౌంట్లో రాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మాన్యశ్రీ కమిషనర్ గారు బతుకున్నంత వరకు, చనిపోయేంత వరకు ఒక్క రూపాయి తన అకౌంట్లో ఉంచుకోలేదు. పార్టీ కోసమే పనిచేశాడు. నేను కూడా మీరు ఇచ్చే ఒక్క రూపాయి కూడా నా దగ్గర ఉంచుకోను. పార్టీ కోసమే ఖర్చు పెడతా, పార్టీ కోసమే ఖర్చు పెడతా, ప్రజల కోసమే ఖర్చు పెడతా. ఇవాళ నేను ఉద్యోగం ద్వారా వస్తున్నా, నాకు పెన్షన్ వస్తుంది ఎనభై వేలు. మా ఎమ్మెల్యే పెన్షన్ తీసుకోను నేను. నేను చిరంజీవి యొక్క కక్కుర్తి పనులు, చిరంజీవి ఎమ్మెల్యే ఎంపీ పెన్షన్ తీసుకుంటున్నాడు. సినిమా పరంగా వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించిన చిరంజీవి, సినిమా యాక్టర్ చిరంజీవి రెండు పెన్షన్ తీసుకుంటాడు, సిగ్గుచేటు. నేను రేపు ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా ఆ పెన్షన్ కూడా ప్రజలకే ఇస్తా, ఆ పెన్షన్ ప్రజలు కూడా ప్రజలు ప్రజలకే ఇస్తా. ఒకే ఒక పెన్షన్ తీసుకుంటా, అది ఉస్మానియా యూనివర్సిటీలో నేను ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళ ప్రొఫెసర్గా పనిచేసిన పెన్షన్ మాత్రమే తీసుకుంటా అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సో కాబట్టి ఇంకా నేను ఎక్కువసేపు మాట్లాడకుండా మన వాళ్ళు వచ్చిన తర్వాత నేను మాట్లాడే అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళకి అవకాశం ఇస్తాను కాబట్టి ఖచ్చితంగా ఈ మాటలకు కట్టుబడి ఉంటా, ఆ మాట ప్రకారమే పనిచేస్తా. ఎవరికి అమ్ముడుపోను, అమ్ముడు సమాజాన్ని తయారు చేయను. మాన్యశ్రీ కమిషనర్ ఎట్లయితే అమ్ముడుపోని సమాజాన్ని తయారు చేశాడో అట్లనే మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, పెరియార్ మార్గంలో ప్రయాణిస్తూ నా బహుజన సమాజం విముక్తి కోసం నా వంతుగా తెలంగాణలో అంబేద్కర్ రాజ్యాన్ని స్థాపించే దిశగా అడుగు వేస్తానని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై సామాజిక తెలంగాణ, జై సామాజిక తెలంగాణ.